Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికైతే ఉదయం లేచాం ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం లేట్ లేచాం ఫ్రెండ్స్, ఎందుకంటే రాత్రి నిద్ర అయ్యేసరికి 2:30 మేబీ 3 అయింది. సో 6కి లేచాము. లేచేసి నేను వెళ్ళి స్నానం చేసేస్తాను. నేను ఇప్పుడు వెళ్ళిన వెంటనే హనుమంతు స్నానం చేసామని చెప్పాలా, ఎందుకంటే మేము ఇద్దరం ఫ్రెండ్స్ బొమ్మ దగ్గర ఉండేది. ఫస్ట్ హనుమంతు 2:30 వరకు అనుకున్నాడు, మళ్ళీ నన్ను వచ్చి 5:30 లేపినాడా. రే ఎవడన్నా ఉన్నాడా లేడా అని నేను, సో వేరే వాడు ఉన్నారా అనేసరికి మా వేరే వాడు ఉన్నాడు మామ అన్నాడు. ఇంకా వాడు వెళ్ళినప్పుడు మన నన్ను ఎందుకు లేపుతున్నారు, ఇద్దరం అనుకున్నాను అని చెప్పి వాడు నేను ఇద్దరం అనుకున్నాం. 5 అనుకున్నాం లేదా 6 గంటలకు వచ్చి సుబ్బు లేపేసింది. డ్యాన్స్ లేసి డ్యాన్స్ లేసి ఇటు నిద్రపోయినారు ఫ్రెండ్స్ పాపం పిల్లలు. ఏమే నీకు పొద్దున్నే తెల్లారిందే, పొద్దున్న లేచి కూర్చోంది ఫ్రెండ్స్. ముగ్గు చూడండి ఫ్రెండ్స్, నిన్న మనకు రంగులేనికి కుదరలేదు, కానీ ఈరోజు అయితే రంగులేనికి బాగా సన్ను ఇచ్చినాడు వానదేవుడు. మే వాడు ఎన్ని నెట్టడే కాదు, హనుమంత గాడు కాదు.
ఏంటంట?
నేను రెడీ రానికే 38 నిమిషాలు పట్టింది, వీడు రెడీ రానికి అర్ధ గంట కావాలంట. మరి దారుణంగా నేను మరి పాలు పిండుకొని బరిగాళ్ళ దగ్గర పాడెత్తేసి అన్ని నీట్ చేసుకొని మళ్ళీ నేను స్నానం చేసి నీట్గా వచ్చే వీడికి ఏమీ లేవు, ఆలు లేదు సోలు లేదు, వీడికి రెడీ కానికి అర్ధ గంట కావాలంట. ఆ అమ్మాయి అయినా బెస్ట్ ఫ్రెండ్స్, తొందరగా రెడీ అవుతుంది.
నువ్వు ఇంకా.
అర్ధ గంట సేపు ఏం రెడీ అవుతాడో. మనకు టైం ఉంటే మనం వెళ్ళి వీడియో తీద్దాం. బడికోలేమా మావు మా బడికోలే? ఏంద్రా ఏంద్రా నువ్వు చెప్పు. పోలే బడికి, పోలేదా బడికి?
కాదు.
నువ్వు పోవురా, నువ్వెందుకు పోతావు?
వాడే.
ఎవడు బడికి పోలేదా ఈరోజు?
పోనా.
ఇంకెప్పుడు పోయేది? టైం ఎనిమిది అవుతుంటే అగ్గి వేసిందా?
అగ్గి పెట్టింది. అమ్మి లేమంటే లేడే.
అందుకని అగ్గి వేసినావా?
నేను దమ్ములు కొట్టాను ఇట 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 దెబ్బ తీసుకుని ఇట కొట్టాను.
హాయ్. ఎవరు కుక్క ఏటొస్తుంది?
ఓకే ఫ్రెండ్స్, మేము పొద్దున్నే లేచేమంటే పిల్లలు లేచి ఎలాగో వచ్చేసారు. అంటే కొంచెం మనం అంటే చల్లనీళ్ళతో చేయగలం ఫ్రెండ్స్, వాళ్ళు కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం.
నాతో పాటు ఇంకో మనిషి ఈరోజు కూడా ఫుల్ టైం, నిన్న ఫుల్ టైం ఒక్క పొద్దు, ఈరోజు ఫుల్ టైం ఒక్క పొద్దు ఉపవాసం ఫ్రెండ్స్. ఓన్లీ ప్రసాదాలతో బతికేస్తున్నాం నేను హనుమంతు. లోపలేటో ఇటు లోపలేటో అబ్బాదిలే.
నీకంటే పెళ్ళి అయిందిలే, నువ్వు ఉంటావు.
దేనికి?
వాళ్ళు అడగడం, ఒక్కొక్కళ్ళు అడగడం.
ఏమని?
నీకంటే పెళ్ళి అయిందిలే సురేంద్ర, ఆ పిల్లలకి ఏమైందని ఒక్క పొద్దులు అంటుంటాడు.
నీకెందుకు ఉండవురా? ఎవరు బాధలు ఉంటాయి, అందుకోసం నువ్వు ఒక పొద్దున్నావు, నేను ఒక పొద్దున్నా, ఏ కలిసి వచ్చింది అలా. మీరు ఏం చేస్తున్నారా? దాము కూడా అంతా అల్లరి ఫ్రెండ్స్.
వాళ్ళిద్దరు
పగులుతాయి అవి, లోపలెట్టేసేయి, పెట్టుదాం లోపలెట్టు, పెట్టు లోపలెట్టు. అది కూడా
అవసరం అన్ని బయట తీసిపోయింది.
బయట నుండిలే, మళ్ళీ ఎందుకు అవి లోపల. సో మా వాడు సర్దుతున్నాడు ఇప్పుడే ఫ్రెండ్స్. అంతా క్లీన్గా నీట్గా దొబ్బేసి చెత్త అంతా ఎత్తి దాంట్లో పెట్టేసినాం. అంటే స్వామివారిని ఎక్కడ పడేయకూడదు అంటారు కదా, సో అందుకోసం అక్కడ పక్కన వచ్చి కవర్ కట్టేసి మొత్తం దాంట్లో వేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మండపంలో నిద్రైన ఫ్రెండ్స్. రాత్రి 3 వరకు మేలుకున్నా, మళ్ళీ 5:30కు లేపింది. అంటే 2.5 గంటలు నిద్రైనా. మనిషికి 2 గంటలు నిద్ర ఎడ జరుపుతుంది ఫ్రెండ్స్ చెప్పండి. సో అందుకోసం నిద్ర అయినాను. ఇప్పుడే లేచాను. అంటే లేచి మళ్ళీ పాటలు పెట్టి వాళ్ళందరినీ అక్కడ ఇద్దరు ఆడవాళ్ళని కసు దుర్పించి మండపానికి నుగ్గులేమని చెప్పాను. సో నేను నందు వీళ్ళేందా ఫ్రెండ్స్, నా పిల్లలు నాతో పాటు ఉపవాసం ఉన్నారు, అందుకోసం వాడిని తినిపిద్దామని మళ్ళీ రాత్రి అంతా ఎగురుతాడు కాళ్ళు నచ్చాయని తొలకెళ్తున్నా. పోయి నేను ఈవినింగ్ స్నానం చేయాలి, పొద్దున స్నానం ఈవినింగ్ స్నానం తప్పదు కదా ఫ్రెండ్స్. దేవుని దగ్గర ఉన్నప్పుడు నిష్టగా పద్ధతిగా ఉండకపోతే కష్టం అంట. సో అందుకోసమే వెళ్తున్నా. వెళ్ళి నీట్గా రెడీ అయితే మళ్ళీ వెళ్ళి అక్కడ కూర్చుంటే ఒక పని అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతకీ బో తిన్నావా పొద్దున్న నుంచి? ఎప్పుడు తిన్నావు?
అసలు తినలే.
అస్సలు తినలే కదా ఒక్కసారి కూడా. బో తినకుండా ఏం చేస్తున్నావు నువ్వు? బో తిన్నావా? బో తిన్నావా? మళ్ళీ రా బొచ్చు, బో తిందిరా.
ఆడలేదు.
ఫ్యాన్ ఆడలేదా? నేను ఆడిచ్చరా. బువ్వ తినకుండా ఏమి తినకుండా ఎట్టుండారా ఫ్రెండ్స్? రేపటికి నా బట్టలు ఉతికేసింది మరి. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాను. ఇప్పుడే జస్ట్ స్నానం చేసేసాను. కోళ్ళకి గింజలు అయితే చల్లేసాను, కోళ్ళన్నీ గింజలు మేస్తున్నాయి.
ఇవన్నీ మన కోళ్ళే. ఇవి మన లేపిన రెండు పిల్లల కోళ్ళు. అదొక 7 పిల్లలు లేపింది, ఇది ఒక 7 పిల్లలు లేపింది ఫ్రెండ్స్ మన కోళ్ళు. ఇవి మాత్రం వృధాగా వచ్చి తినిపోయేటి. కోళ్ళను తినకుండా గుంజుకొని గుంజుకొని తింటాయి, మళ్ళీ కోళ్ళ మీద కొట్లాడతాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి నాకు గుడికాడికి వెళ్ళిన టైం అయింది. సో వీడియో మా సుబ్బు అప్లోడ్ చేస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. కష్టపడి అలా పల్లాపు మళ్ళీ చల్లుతున్నారు, వాన పడుతుంది.
చల్లుతారా ఎవరు?
వాళ్ళిద్దరే.
వాళ్ళని పిలిచలేదా?
రేపు నీకు ఫిక్స్గా.
సార్ ఆబ్ది.
ఫ్రెండ్స్ ఈరోజు మీ సుబ్బు డ్యాన్స్ చేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ కారు మబ్బులై కమ్ముకొస్తుంది కమ్ముకొస్తుంది.
అబ్బా నేను వెయ్యాలని నీకు చెప్పినానా? ఏం చెప్తున్నావే, నేను ఆల్రెడీ వేసిన.
అది డ్యాన్సా?
చిత్తూరు చిన్నదా అని పాట కృష్ణ
ఏం పాటే అది?
భజన పాట. నెక్స్ట్ ఇయర్కి లావణ్యని పిలుచుకొని కోలాటం నేర్పించుకోవాలి. లావణ్య వాళ్ళ ఊర్లో కోలాటం బాగా చేస్తారు.
ఆహా, చిన్న పిల్లవి ఇప్పుడు నువ్వు కోలాటం నేర్చుకోవాలా?
మాకు రావద్దు. సో ఏంటంటే లావణ్యని పిలుచుకొని నెక్స్ట్ ఇయర్ బాగా నేర్చుకొని చేయాలి. అట్టుంటుంది మళ్ళీ మనల్ని ఇన్వాల్వ్ చేసుకోకుంటే. దేవుడు మనం ఎందున్నాడే, నీకు అది అర్థం కావట్లే.
అది సరే కానీ ఏమి చెట్టు చచ్చిపోతున్నట్టుంది?
చచ్చిపోతుంది అది.
కొమ్మలు ఇచ్చినారు లేత కింద.
కొమ్మ వీకలా చెట్టే చచ్చిపోతుంది.
ఏమట
ఎవరు పురుగు పడిందా?
ఇది కూడా చచ్చిపోతున్నట్టుంది. అంటే కాపు అయిపోయినట్టుంది సుబ్బంగా. ఏం సన్నగా కాసిన,
కాపు అయిపోయేదానికి మామూలు చెట్టు ఉండేదానికి తేడా లేదు.
ఏం సన్నవన్నీ సన్నగా కాసిన కాపు.
అది ఎండిపోతలేదు. ఆడ నీళ్ళు పోసుకోరారా
రే నందు,
మీరు రాత రాతగా
వాట్ స్నానం చేద్దురా ఫస్ట్ నువ్వు. బోధింద్రా, బువ్వ తిని స్నానం చేయకపోతే బాగోదు చూడు, ముందు చెప్తున్నా. పోదురా పా. రిమోట్ తీసుకో, రిమోట్ చూడు ఆడబెట్టినావో. మళ్ళీ రిమోట్ లేకపోతే టీవీ రాదు, ఏం రాదని ఏడ్చావు.
ఇప్పుడు ఏం చేసి వాషింగ్ మిషన్లో బట్టలు నేను వేయలే.
ఫ్రెండ్స్ వచ్చేసింది ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఆలస్యం లేదు ఫ్రెండ్స్, వచ్చేది తినేస్తుంది. ఏమని న్యాయం ఉందో చెప్పు. నా కోళ్ళ తినకుండా నువ్వు తింటుంటే నిన్నే నిన్నే నిన్నే. చూడండి ఎట్ట వచ్చినాయో. ఒరే ఒయ్యే బెరస కూడా కుంటుతుంది.
కొట్టిందేమో దామగాడు ఏమన్నా కొట్టిందేమో. మా ఎక్క అనేది వాడు కొట్టు వాడే కొట్టిండు.
నేను దాన్ని కప్పెత్తాయి అని చెప్పిన.